Welcome to Penukonda Times న్యూస్కు స్వాగతం, సుస్వాగతం.
శ్రీ సత్యసాయి జిల్లా పెనుగొండలోని రొద్దం ప్రధాన రహదారి బోక్సంపల్లి గేటు దగ్గర 59 ఎకరాలు ఎంఎస్ఎంఈ పార్క్ ఏర్పాటు చేయడానికి బీసీ సంక్షేమ శాఖ మంత్రి సవితమ్మ భూమి పూజ చేశారు. మంత్రి మాట్లాడుతూ ప్రతి నియోజకవర్గంలో ప్రతి ఇంట నుండి ఒక వ్యాపారవేత్తను తయారు చేయడమే ముఖ్యమంత్రి నారా చంద్రబాబు నాయుడు లక్ష్యమన్నారు. అందులో భాగంగానే పెనుగొండ నియోజకవర్గంలో 59 ఎకరాలలో ప్రస్తుతం 20 ఎకరాలలో 7 సెంట్లతో ఒక ఫ్లాట్ చొప్పున 115 ఫ్లాట్లు తయారు చేసి నిరుద్యోగ యువత సొంతంగా పరిశ్రమలు ఏర్పాటు చేసుకునేందుకు అన్ని రకాల సబ్సిడీతో అందించడానికి రాష్ట్ర ప్రభుత్వం అవకాశం కల్పిస్తోంది. ఈ అవకాశాన్ని అందరూ అందిపుచ్చుకొని చదువుకున్న యువత ఎక్కడ ఉద్యోగం చేసే కంటే మన సొంత గడ్డపైన మన ఊరిలో సొంత పరిశ్రమలు ఏర్పాటు చేసి ఎంతో మందికి ఉపాధి అవకాశాలు కల్పించవచ్చన్నారు. ఈ కార్యక్రమంలో జిల్లా పరిశ్రమల శాఖ రాజు, APIIC Soni, sub collector Anand Kumar తదితర అధికారులు, తెలుగుదేశం పార్టీ నాయకులు, కార్యకర్తలు తదితరులు పాల్గొన్నారు.
కనిపించే మొట్టమొదటి వ్యక్తి ఎవరు? చంద్రబాబు నాయుడు గారు. ఇరిగేషన్ ప్రాజెక్టులు కనిపిస్తున్నాయి రాయలసీమలో, ఈ ఆంధ్రప్రదేశ్లో అంటే కనిపించే అపర భగీరథుడు మాన్యశ్రీ ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు గారు. మరి ఈ రాష్ట్రం విడిపోయి కూర్చోవడానికి కుర్చీ కూడా లేని సమయంలో ఈ రాష్ట్రం లక్షల కోట్ల అప్పులో ఉంది. మరి రాష్ట్రాన్ని భారతదేశంలోనే ఒక అతిపెద్ద రాష్ట్రంగా మార్చాలనుకుని అహర్నిశలు కష్టపడిన మాన్యశ్రీ ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు గారు ఈ రాయలసీమ రాళ్లసీమగా మారిపోతుంది, దీన్ని మళ్ళీ రతనాల సీమగా మార్చాలని కంకణం కట్టుకున్న ధీరుడు, వీరుడు, విజనరీ లీడర్ మాన్యశ్రీ ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు గారు. వాస్తవానికి అన్న నందమూరి తారక రామారావు గారు తెలుగుగంగ పునాదులు వేస్తే మళ్ళా దాన్ని అమలు పరిచిన వ్యక్తి మన చంద్రబాబు నాయుడు గారు. మరి రాయలసీమ అంటేనే నీళ్లు లేవు, తట్టా బుట్టా నెత్తిన పెట్టుకొని ఆ పక్క ఈ పక్క వాళ్ళంతా బెంగళూరు పోతా ఉంటే, ఆ పక్క వాళ్ళంతా హైదరాబాద్ పోవడం, తెలంగాణకు పోవటం, ఇలా మనం అంతా చూసాం. మరి ఈరోజు మనం తాగునీరు సాగునీరు అందుతున్నాయి అంటే అది చంద్రబాబు నాయుడు గారే కారణం అన్న విషయం మీకు అందరికీ తెలుసు. మరి తాగునీరు సాగునీరుతోనే వదిలేశారా? ఈ తాగునీరుతో ఈ సాగునీరే కాదు, ఇక్కడ పరిశ్రమలు తీసుకురావాలి. పరిశ్రమలు తీసుకొస్తే వేలాది మందికి, లక్షలాది మందికి ఉపాధి చూపించగలమవుతాం. ఇతర రాష్ట్రాలకి వీళ్ళు వెళ్ళవలసిన పని లేదని చెప్పే ప్రపంచమంతా మన వైపు చూసే విధంగా కియా ఇంటర్నేషనల్ సంస్థను తీసుకొచ్చిన గొప్ప వ్యక్తి మాన్యశ్రీ ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు గారు. మరి కియా ఒకటే వచ్చిందా?
కియా ఒకటి చంద్రబాబు నాయుడు గారు ఇక్కడికి తీసుకొస్తే కియా అనుబంధ సంస్థలు కొన్ని వందల సంస్థలు ఈరోజు నైట్ మనం బెంగళూరు నుంచి వచ్చినా, హిందూపూర్ నుంచి వచ్చినా మనం ఒక పెద్ద సిటీ లాగా కనిపిస్తుంది. ఈరోజు లక్షలాది మందికి మనం ఉపాధి చూపించగలుగుతున్నామంటే అదే విజన్ అనేది చంద్రబాబు నాయుడు గారి లక్ష్యం. మరి గత ప్రభుత్వం ఒక్క ఛాన్స్ ఒక్క ఛాన్స్ అని చెప్పింది, వచ్చింది. ఆ రోజు మనం అధికారంలో వచ్చి ప్రతిపక్ష నేతగా ఇదే జగన్మోహన్ రెడ్డి గారు మన కియా దగ్గరకు వచ్చి కియా లేదు ఏమీ లేదు, మీ భూములన్నీ ఎనిక్కిప్పిస్తానని చెప్పిన జగన్మోహన్ రెడ్డి అధికారంలోకి రాగానే కియాలు కూడా తోలేయాలా, వాళ్ళ జే ట్యాక్స్ కట్టలేక కియాను కూడా తోలేయాలనే సమయంలో స్థానికులు అందరం నిలబడి మళ్ళా మనం కియాని నిలబెట్టుకున్నాం. మరి ఈరోజు మళ్ళీ ఈ రాష్ట్రానికి మళ్ళీ ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు గారు అవుతానే పరిశ్రమలు వస్తాయి, మనం ఆ భారతదేశంలోనే అగ్రగామిగా నిలబడగలమన్న సంపూర్ణమైన నమ్మకంతో సంపూర్ణమైన మెజారిటీ ఇచ్చి మన ముఖ్యమంత్రి గారిని చేసుకున్నాం. మరి ఆ రోజు విజన్ 2020 అంటే ఏందప్పా చంద్రబాబు నాయుడు 2020 అంటున్నారు, ఇదేందో చెప్పమంటే చంద్రబాబు నాయుడు 2020 అంటారని అందరూ హేళన చేశారు చాలా మంది. ఈరోజు హైటెక్ సిటీ కావచ్చు, 2020 ఏ విధంగా పరిగణలో ఉందో, ఏ విధంగా కనిపిస్తుందో మీరందరూ చూసాం. మరి.